లో ఇలాంటి అబ్యూజెస్ పైన డెఫినెట్గా చ- చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి. రేపొద్దున్న రోజున కొద్దిగా కొద్ది గొప్ప మనకి మార్పు రావాలి అనే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ఇందాక మీరు అన్నారు కదా సార్ రెడ్ బుక్ అని, డెఫినెట్లీ ఎస్ సార్. తప్పు ఎవరి చ- ఎవరు చేసినా డెఫినెట్లీ లోకేష్ గారు తన మన అనే భేదం ఏం చూపించాడు. తప్పు ఎవరు చేసినా తప్పుకి ఖచ్చితంగా మూల్యం అనుభవించాల్సిందే.
అంటే గతంలో మా పార్టీ వాళ్ళు మాట్లాడినట్టు వదిలేస్తారమ్మా?
ఈ నేను అదే చెప్తున్నా, ఇందాక కొన్ని అర్ధసత్యాలు ఉన్నాయి, అసలు మీరు ఏమీ చేయలేదు అని చెప్పి. మీరు చూసుకున్నట్లయితే బోరుగడ్డ అరెస్ట్ అయ్యాడు, వర రవీందర్ వర రవీందర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు.
వీళ్ళు చిన్న వాళ్ళని నేను అనట్లే, సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళని చన్
సార్ ఒక్క నిమిషం, నేను అదే చెప్తున్నాను సార్, ఒక్క నిమిషం. షేక్ కాజాబాబా అలియాస్ అమీగో అరెస్ట్ అయ్యాడు, సైలెంట్ సింగర్ అలియాస్ శ్రీనాథ్ రెడ్డి. అంటే సోషల్ మీడియాలో అతి జుగుప్సాకర
ఇగో ఇప్పుడు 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 ఎవరో పెట్టారమ్మా, ఇప్పుడు ఇప్పుడేదో ఒక పోస్ట్ వచ్చింది నాకు, శ్రీనివాసరెడ్డి కర్రీ అంట, ఇతను రెచ్చగొడుతున్నాడు. ఏమని? జగనన్న మీటింగులకేనా జనాలు, ఇలాంటి వెధవల్ని తోలు తీయడానికి ముందుకు రారా, గుంటూరు వైసీపీ కార్యకర్తల్ని పోగు చేసి గుంపుగా మీదపడి చంపేస్తే కేసు ఎవరి మీద పెడతారు?
అది
అంటే ఇప్పుడు ఒక్కడే వెళ్ళాడు కదా గోరంట్ల మాధవ్, ఒక్కడే వెళ్ళాడు.
అందరూ యాడికి పోయినారని ఎగ్జాక్ట్లీ సార్.
అట్లా కాకుండా అందరం వెళ్ళి ఒక వెయ్యి మంది వెళ్ళి మీద పడి కొట్టి కొట్టి చంపేస్తే పోలీసులతో సహా చచ్చిపోతారు.
మరి ఇప్పుడు అట్లా రెచ్చగొట్టే.
ఇక అక్కడ అడిగేది ఎవడో కొట్టి. అంటే ఈ రకమైన ఒక రాక్షస ప్రవృత్తి కనపడతా ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తో నాకు తెలియదు.
వాళ్ళకి
This is very dangerous, anti social elements తయారవుతున్నాయి.
వాళ్ళకి అదే ఉంది సార్. ఇట్లాంటి ఒక నీచమైన లేకపోతే రా మీరు అన్ మీరు అన్నారు కదా రాక్షస మనస్తత్వం అని, అది డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళల్లో బాగా ఇంజెక్ట్ చేశాడు. అందుకే మీకు పైనుంచి కింద దాకా లీడర్స్ లీడర్స్ లేదు, కార్యకర్తలు లేదు, ఎవరైనా ఇదే దాంతో. ఇప్పుడు చూడండి గోరంట్ల మాధవ్ ఎట్లా రౌడీలా వెళ్ళి అతన్ని కొట్టేయడానికో లేకపోతే అసలు ఒక ఒక పోలీస్ మాజీ పోలీస్ అధికారి అయ్యుండి ఎలా ప్రవర్తించాలో కూడా సభ్య సమాజంలో తెలియని ఒక నీచాతి నీచమైన వ్యక్తి గోరంట్ల మాధవ్. అలాంటి వాడు కూడా ఈరోజు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొచ్చే ధైర్యం ఉంది అంటే ఏ రకమైన సంస్కృతి ఆ పార్టీలో ఉంటుంది సార్? ఇలాంటి సంస్కృతి, ఇలాంటి వాళ్ళని హ్యాండిల్ చేస్తున్నాము. సో ఇలాంటి హ్యాండిల్ ఇలాంటి వాళ్ళని హ్యాండిల్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగానే హ్యాండిల్ చేయాలి. ఇంకా మీరు అన్నారు ఇలా అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాట్లాడిన వాళ్ళని కానీ ఇంకా సోషల్ మీడియాలో రెచ్చిపోతున్న వాళ్ళని కానీ మీరు ఏం చేయరా సార్? ఒక్కటే ఒక ప్రాబ్లం సార్, ఓపెన్గానే చెప్తున్నా, ఇలా మాట్లాడినందుకు లేకపోతే సోషల్ మీడియాలో అబ్యూజ్ చేసినందుకు.